బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీంతో విశాఖలో బలంగా వీస్తున్న ఈదురుగాలులతో వాయుగుండం ఎఫెక్ట్ చూపిస్తుంది. జిల్లాలో గాలి వేగానికి చెట్ల కొమ్మలు ఎక్కడికక్కడ విరిగిపడుతున్న సిచ్యువేషన్. అయితే టూ వీలర్ వాహనదారులు వాహనాలను నడపలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సముద్రం అలజడిగా మారడంతో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. అయితే శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. దీంతో విశాఖలో బలంగా వీస్తున్న ఈదురుగాలులతో వాయుగుండం ఎఫెక్ట్ చూపిస్తోంది. జిల్లాలో గాలి వేగానికి చెట్ల కొమ్మలు ఎక్కడికక్కడ విరిగిపోతున్న సిచ్యువేషన్. అయితే టూ వీలర్ వాహనదారులు వాహనాలను నడపలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి Visakha bureau chief Bharat phone in ద్వారా అందిస్తారు. భరత్,
వాతావరణ అల్ప బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో విశాఖలో గడిచిన పన్నెండు గంటల నుంచి కూడా గత అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. అయితే దీనికి తోడుగా ఈదురుగాలులు వీయడంతో అయితే మాత్రం ఒక్కసారిగా సిటీలో వాతావరణం అయితే మారిపోయింది. ఎక్కడికక్కడ చెట్లు విరిగి పడిపోయి రోడ్డుకు అంతరాయం కలిగినటువంటి పరిస్థితి, వాహనదారులు అయితే తీవ్ర అంతరాయం ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే రాగల ఇరవై నాలుగు గంటలు ఈ వాయుగుండం కాస్త మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారుతుందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఈదురుగాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది, దాంతో పాటుగా వర్షం కూడా పెరుగుతుందంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారి పారాదీప్ తో పాటుగా ఇటు ఉత్తరాంధ్రలో మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం వరకు కూడా తీవ్రంగా వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ప్రకటించినటువంటి పరిస్థితి. గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి దీని ప్రభావం మరొక మూడు రోజుల పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా కనిపిస్తుందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే సముద్రం రఫ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని పోర్టులో కూడా మూడో ప్రమాదక హెచ్చరిక జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అది గడిచిన పన్నెండు గంటల నుంచి కూడా విపరీతమైనటువంటి వర్షం పడడంతో పాటుగా ఈదురుగాలు వీస్తున్నటువంటి పరిస్థితి, మన్యంలో కొన్ని ప్రాంతాల్లో చెట్లు విరిగి పడిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే మన్య మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా చెట్లు విరిగి పడిపోయి వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు.
The updates Bharat. Okay right, thanks for the updates Bharat.